Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం అక్కంపేట నుండి కురిచెర్లపాడు వెళ్లే మార్గంలో వర్షాల కారణంగా కూలిపోయిన కల్వర్టును పరిశీలించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కల్వర్టు భారీ వాహనం రాకతో కుంగిపోయిందని గ్రామస్తుల ఫిర్యాదుతో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా అనగా 1-2 రోజుల్లో తాత్కాలిక ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో రోడ్ల మరమ్మతులు చేయకపోవడంతో ఇటువంటి దారుణాలు చూడవలసిన వస్తుందని చంద్రమోహన్ రెడ్డి సహాయ సహకారాలతో రైతులకు విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా 1-2 రోజుల్లో తాత్కాలిక ఏర్పాట్లు చేస్తారని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, రవికుమార్, చెంచయ్య, అఖిల్, మణి, విష్ణు, స్థానిక రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు మండలాలు, వెంకటాచల మండలం, మనుబోలు మండలాన్ని కలిపేటువంటి అక్కంపేట నుంచి కురిచెర్లపాడు మీదుగా nellore కు వెళ్ళేటువంటి రోడ్డు. ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా పొలాలు, గ్రామాలను కలిపే విధంగా ఈ రోడ్డు ఉంది. అయితే గత ప్రభుత్వంలో కనీసం రోడ్ల మీద ఉన్న గుంటలను కూడా పూడ్చినటువంటి పరిస్థితి లేదు, మనకు తెలిసిన విషయమే. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా హెవీ లోడ్తో వెళ్ళేటువంటి లారీలు, ఎప్పుడో పురాతన కాలంలో కట్టినటువంటి ఇటుకరాళ్ళ బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. ఇది కూలిపోయి 3 రోజులు అవుతుంది. మరి ఇక్కడ గ్రామస్తులు స్కూల్కి, కాలేజీలకి వెళ్ళే పిల్లలకు కూడా, కుర్చెలపాడు గ్రామస్తులు కూడా పిల్లలకి చాలా ఇబ్బంది అని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళి త్వరితగతిన తాత్కాలికంగా అయినా సరే ఇది మొత్తం క్లీన్ చేపించి ఒక బొంగేసి గ్రావెల్ తోలిచ్చి వాళ్ళకి రాకపోకలకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడి రైతులందరూ కూడా నార్లు పోసుకునే సమయం, అదేవిధంగా కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలకు కూడా ఇబ్బంది కాబట్టి రాకపోకలు ఆగిపోతే తాత్కాలికంగా అయినా సరే వాళ్ళకి రాకపోకలకు అంతరాయం లేకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులకు కావచ్చు, అదేవిధంగా గ్రామస్తులకు కావచ్చు మేము మాట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా ఇది ఫోటోలు ఇవన్నీ కూడా తీసుకెళ్లి చూపించి దీని యొక్క పనిని 1-2 రోజుల్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో అటు బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, మేమందరం కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించడం కోసమే ఈ యొక్క ఎన్డీఏ కూటమి అడుగులు ముందుకు వేస్తుంది. గత 5 ఏళ్ల పాలనలో ఎక్కడన్నా సమస్య ఉందా అనంటే ఆ సమస్యని వెలుగెత్తి చూపినటువంటి వ్యక్తి పైన అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళకు తోచినటువంటి సెక్షన్లు ఉన్నాయి అవన్నీ కూడా పెట్టించేటువంటి పరిస్థితి జరిగింది. కానీ ఈనాడు కూటమి ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, రైతులకు ఇబ్బందులు వచ్చినా, రోడ్ల మీద ఉన్నటువంటి గుంటలు బోడ్చాలన్నా కూటమి ప్రభుత్వమే చేయగలుగుతుంది. కాబట్టి ఆ కూటమిలో ప్రభుత్వంలో మేము కూడా భాగస్వామ్యం కాబట్టి మా వంతు మేము ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యని పరిష్కరించడానికి మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తాం. అదేవిధంగా ఏదైతే ప్రస్తుతము నార్లు పోసుకుంటున్న రైతులందరికీ కూడా ఒక చిన్న విన్నపం, సచివాలయాలకు వెళ్ళి మీకు ఎరువులు కావాలంటే ఎకరాకి 4 కట్టలు ఇస్తున్నారని చెప్పారు. కాబట్టి ముందస్తుగానే మీరు ఎరువులు కావాల్సిన వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి సచివాలయాలకు వెళ్ళి మీరు నమోదు చేసుకొని మీరు అక్కడ అమౌంట్ కడితే మీకు అందరికీ కూడా సకాలంలో ఎరువులు అందుతాయని చెప్పి ఇది మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడైనా సరే సమస్య ఉందంటే ఆ సమస్యను పరిష్కరించడం కోసం ఈ ప్రజాప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వారి కోసం నిరంతరం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.